ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామంలోని 34వ నామం నాభ్యాలవాల రోమాలి లతాపలకు చద్వయి. ఇది 16 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు నాభ్యాలవాల రోమాలి లతాఫలకుచద్వయీ నమః అని చెప్పాలి. ఓం నాభ్యాలవాల రోమాళి లతాఫలకుచద్వయై నమః. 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 నాభి అంటే బొడ్డు అనేది, ఆలవాల అంటే పాదునందలి, రోమాళి రోమా ప్లస్ ఆలి అంటే నూగారు అనేది, లత అంటే తీగకు, ఫల పండ్ల వలె ఉప్పు, కుచద్వయి స్తనముల జంట కలిగినది. ఈ నామంలో అమ్మవారి యొక్క స్తనముల ఏ విధంగా ఉన్నాయి అనే విషయాన్ని గురించి చెప్పబడి ఉంది. తీగను పెంచడం కోసం భూమిని త్రవ్వి గుంట చేసి, గుంట చుట్టూ మట్టి వేసి ఎత్తుగా చేస్తే పాదు అంటారు. అమ్మవారి బొడ్డు అలాంటి పాదులాగా ఉందట.